సహజమానాల కన్నా రోడ్డు ప్రమాదాల వల్ల ఎక్కువగా అనుకుంటున్నారు దానికోసం ప్రభుత్వము ఈ ప్రమాదాల నివారణ కోసమై రో రోడ్డు సేఫ్టీ కింద ఈ ఎస్పీ గారు డీజీ గారి డీజీపీ సార్ ఉత్తర్వుల మేరకు ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు మా సబ్ డివిజన్లో అంటే జిల్లా మొత్తము ఈ రోడ్డు ప్రమాదాల నివారణ కోసము హెల్మెట్ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించేటట్టుగా చేయమని చెప్పేసి అవగాహన సాధన పెట్టేయమని చెప్పేసి మాకు చె చెప్పారు దాని మేరకు అది పెట్రోల్ బంకుల దగ్గర కూడా హెల్మెట్ లేకుంటే పెట్రోల్ ఇవ్వకూడదని చెప్పేసి వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము అదేవిధంగా ప్రతి ఇండస్ట్రీ వాళ్ళకు కూడా హెల్మెట్ లేకుండా ఎవరే గారి కార్మికులు తమ జా ఉద్యోగాలకు వచ్చే రాకుండా ఉండేటట్టుగా వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని బ్యానర్స్ పెట్టమని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టమని చెప్పాము అదేవిధంగా విలేజెస్కి కూడా అవగాహన సదస్సులు పెట్టేసి ఎక్కడే కానీ ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వెహికల్స్ దాడుతామని చెప్పి చెప్పాము అదేవిధంగా ప్రతి ఒక్కరు డ్రై మైనర్స్కు వెహికల్స్ ఇవ్వకూడదని చెప్పాము ఫోన్ డ్రైవింగ్ కానీ తాగి బట్టి కట్టడం కానీ ఎవరే కానీ చేయకూడదు కానీ ఆ విధంగా చేసిన ఎలా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పి ఈ అవగాహన సదస్సులు ప్రతి స్కూళ్ళలో కాలేజీలలో మరియు ఫ్యాక్టరీలలో ఏర్పాటు చేసేసి అందరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడిపే విధంగా అదేవిధంగా త్రా వాహనాలు నడపకుండా ఉండే విధంగా అదేవిధంగా సెల్ఫోన్ డ్రైవింగ్ కానీ ఓవర్ స్పీడ్ కానీ తల వెహికల్స్ నడపకూడదని ప్రతి ఒక్కరికి అవగాహన సదస్సులు పెట్టేసి ప్రతి ఒక్కరిని జాగృతం చేసే విధంగా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ చేసే ఇచ్చారు దాని మేరకు ప్రతి జే విలేజ్లో ప్రతి ఫ్యాక్టరీలో ప్రతి ట్రాఫిక్ కూడళ్లలో కూడా ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము ఎవరే కానీ ఈ అవగాహన సదస్సులో చెప్పిన విధంగా ట్రాఫిక్ రూల్స్కి వ్యతిరేకంగా ప్రవర్తించిన వెహికల్స్ నడిచిన హెల్మెట్ లేకుండా ప్రయాణించిన చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలుపుకుంటున్నాను చేస్తున్నామని Obviously.